నినేవే పట్టణము అనేది ఒక అన్యుల పట్టణం. వారు విందు వినోదాలు ఇవన్నీ చేసుకుంటూ పాపభీతి లేకుండా రాయికి రప్పకి మ్రొక్కుతూ వారు మ్రొక్కిన దేవుడే దేవుడు అనుకుంటూ ఇష్టారాజ్యముగా స్వతంత్రముగా మేము బతుకుతున్నాము, మాకు ఎలాంటి ఇబ్బందులు లేవు అంటూ పాపపు జీవితాన్ని జీవిస్తున్న నినేవే పట్టణాన్ని దేవుడు చూస్తూ ఉన్నాడు. అప్పుడు యోనా ప్రవక్తని ఆ పట్టణానికి వెళ్ళమని హెచ్చరిస్తూ ఉన్నాడు. కానీ ఈ యోనా ప్రవక్త భయపడి ఆ పట్టణానికి వెళ్లిపోకుండా పారిపోతూ ఉన్నాడు. యోనా ప్రవక్త పారిపోవడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే ప్రియ దైవబిడ్డలారా, అదంతా కూడా అన్యుల పట్టణము, మహాపట్టణము. ఆ పట్టణము మొదటి నుంచి చివరి వరకు మనం ప్రయాణించాలంటే కాలినడకన మూడు రోజులు పడుతూ ఉంది. అంటే ఎంత పెద్ద పట్టణమో మనం అది అర్థం చేసుకోవచ్చు. యెహోవా దేవుడంటేనే వారికి తెలియదు, ఈ దేవుడు తన గురించి అక్కడ తెలియజేయమంటున్నాడేంటి అని యోనా ప్రవక్త భయపడ్డాడనమాట. మనం నేటి కాలంలో చూస్తే ఎంతో మంది ఎన్నో సమస్యలు ఎదురు ఎదుర్కొంటూ ఉన్నారు దైవ సేవకులు సువార్త ప్రకటించినప్పుడు అన్యుల ద్వారా. కానీ ఒక అన్యుల పట్టణమైన నినేవే పట్టణమునకు యోనా ప్రవక్త వెళ్ళడానికి భయపడ్డాడు. కానీ యోనా, నా చిత్తము జరగాలి, ఆ పట్టణానికి నిన్ను ఎందుకు వెళ్ళమంటున్నానో నీకు తెలియాలి అని యోనాను ఆ పట్టణానికి పంపించడం జరుగుతూ ఉంది. యోనా ఈ చివరి నుంచి ఆ చివరి వరకు తన సువార్త ప్రకటించలేదు. దైవ వాక్కును వారికి వినుమని ఆలకించే విధముగా పట్టణమంతా కలియ తిరగలేదు యోనా ప్రవక్త. కానీ యోనా ప్రవక్త గ్రంథాన్ని నేను తలంచుకున్నప్పుడు నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది ప్రియ దైవ బిడ్డలారా. ఎందుకంటే యెహోవా దేవుడంటే ఎవరో తెలియని వారు ఒక ప్రవక్త, ఒక మనిషి, నీలాంటి నాలాంటి ఒక మనిషిని ఎన్నుకున్నాడు యెహోవా దేవుడు. నీవు వెళ్ళి ఆ పట్టణంలో నా వాక్కుగా నేను చెప్పమని నా మాటలను వాళ్ళకి తెలియజేయము అని పంపించాడు. కానీ యోనా ప్రవక్త అందరికీ కూడా ఒక మనిషిలానే కనబడుతూ ఉన్నాడు, తోటి వ్యక్తిలా. నేడు మనకి ఒకరికి ఒకరు ఎలా కనబడుతున్నామో అలాగా. కానీ ఒక్కరికి కూడా ఈయన చెప్పేది మేము ఎందుకు వినాలి అని ఖండించలేదు యోనా ప్రవక్తను. అందుకు కారణం ఏంటో తెలుసా ప్రియ?
చూడనమ్మా, మరి యోనా ప్రవక్త నినేవే పట్టణానికి వెళ్ళినప్పుడు వారందరూ మారారు. ఎందుకు మారారు? వారు యెహోవా దేవుడి నామాన్ని ఎప్పుడు కూడా వారు స్మరించలేదే. విని ఉంటారేమో ఇజ్రాయేల్ ప్రజల దేవుడు యెహోవా దేవుడని, కానీ వారు ఎప్పుడు కూడా దేవుణ్ణి ప్రార్థించలేదే. అంటే మనం ఒకటి అర్థం చేసుకోవాలి దైవ బిడ్డ, యెహోవా దేవుని నోటికున్న శక్తి, వాక్కుకున్న శక్తిని మనం గమనించాలి. ఇక్కడ ఈరోజు నీవు నేను ప్రార్థిస్తున్నామంటే, వాక్య పరిచర్య ద్వారా సువార్తను ప్రకటిస్తున్నామంటే మన మన శక్తి మానవ మాత్రం కొంతవరకే కావచ్చు, కానీ కానీ మనలో ఉన్న సర్వ సృష్టికర్త అయిన సర్వేశ్వరుని యొక్క శక్తి, ఆ వాక్కు మన ద్వారా వెలుపడుతుంది చూడండి, అది మహాశక్తివంతమైంది. ఆ దేవుడే మాట్లాడుతూ ఉన్నాడు ప్రియ దైవ బిడ్డ. ఆ వాక్కును నీవు ప్రకటించే సమయాన సాతాను కూడా ప్రక్కనే ఉంటుంది. నీ ద్వారా, నీ సొంత ప్రజల ద్వారానే నిన్ను విమర్శిస్తూ ఉంది ప్రియ దైవ బిడ్డ. ఇది చాలా మంది ఎదుర్కొంటున్నారు, నేనైతే చాలాసార్లు ఎదుర్కొన్నాను. కానీ యోనా ప్రవక్త నోటిలో నుండి వెలువడు ఆ శక్తివంతమైన వాక్కుకి ఈరోజు నీ నోటిలో నుండి నా నోటిలో నుండి వెలువడుతున్న ఆ దేవుని వాక్కుకు ఏమాత్రం శక్తి తగ్గలేదు దైవ బిడ్డ. ఆది నుండి అంతం వరకు ఆయన వాక్కు శక్తి గలదై నువ్వు విశ్వసించినట్లయితే, ఎవరు వాక్కు, ఆ దేవుని వాక్కు ప్రకటించినా నీవు ఆలకించడానికి ప్రయత్నించాలి ప్రియ సహోదరి సహోదరుడా. నేను నినేవే పట్టణ పట్టణ ప్రజలు అందరు కూడా, చిన్నలేమి పెద్దలేమి వృద్ధులేమి, ప్రతి ఒక్కరు కూడా వారి విలువైన వస్త్రాలను, వారు ఎప్పుడు ఎంత జల్సాగా వాళ్ళు ఆ రోజులన్నీ గత రోజులన్నీ గడిపి ఉన్నారో ఆ ఆ వస్త్రాలు, విలువైన వస్త్రాలన్నిటిని కూడా తీసివేసి, ప్రియ దైవ బిడ్డలారా, అన్యులైన నినేవే ప్రజలు గోనె తాల్చుతూ ఉన్నారు, బూడిద తలపైన పోసుకుంటూ ఉన్నారు. దేవుని వాక్కుకున్న శక్తిని అన్యులు మారు మనస్సు పొంది వారి విలువైన వస్త్రాలను తొలగించి బూడిద చల్లుకొని వారికి తెలియని యెహోవా దేవునికి మోకాళ్ళుని ప్రార్థిస్తున్నారే. ఆ దేవుని వాక్కు ఎంత శక్తివంతమైందో ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరుడా, నేటి ఉపవా ఉపవాస దినాలలో ఆ దేవుని మాటకున్న శక్తిని నువ్వు ఆలకించగలగాలి.